మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
తెలంగాణ గడ్డపై భాజపా పాగా ఖాయం. ఎన్నికలు ఎప్పుడొచ్చినా 88 స్థానాల్లో గెలుపు. సెల్యూట్ తెలంగాణలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధీమా. కేంద్ర మంత్రులుగా ఘన స్వాగతం, సత్కారం. ఆరోగ్య యోగా. ఆరోగ్య యోగా అంటే ఈరోజు వరల్డ్ యోగా డే అనమాట. అందుకే ఇది ఇచ్చారు. అందరికీ హ్యాపీ యోగా డే. వేలం లేకుండానే సింగరేణికి బొగ్గు గనులివ్వాలి. అప్పట్లో కేసీఆర్ వేలంలో పాల్గొనొద్దన్నారు. అనుయాయ కంపెనీలకు కోల్ బ్లాకులు కట్టబెట్టారు. ప్రైవేటీకరణకు భాజపా కాంగ్రెస్ కుట్ర అయితే కేటీఆర్ గారు అయితే అంటున్నారు. ట్రిపుల్ ఆర్పై త్వరలో త్రిపాక్షిక ఒప్పందం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్హెచ్ఏ మధ్య కుదిరే అవకాశం. ట్రిపుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్డు. ఇదైతే హైదరాబాద్ చుట్టూ అయితే కడతానన్నారు. ఇప్పుడు త్రైపాక్షిక అంటే మూడు కంపెనీలు లేదా కంపెనీల నుంచి అయితే వాళ్ళకి ఏదైనా ఒప్పందం. Central state NHA national highway authority of India అంటే వీళ్ళైతే వీళ్ళ ముగ్గురి మధ్య అయితే ఒప్పందం అయితే కలగొచ్చు అని అడుగుతున్నారు. నీట్ పేపర్ లీక్ నిజమే. పరీక్షకు ముందు రోజు రాత్రే బయటకు విచారణలో అంగీకరించిన విద్యార్థులు. 50% మించిన రైల్వే రిజిస్ట్రేషన్లను చెల్లవు. బీహార్లో 65% కోటా పెంపు రద్దు. పాట్నా హైకోర్టు సంచలన తీర్పు. భద్రాద్రి కరెంటు భారమే. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అమరావతి ఆగదు. ఇదైతే చంద్రబాబు నాయుడు గారు అయితే అంటున్నారు. పటాన్ చెరు ఎమ్మెల్యే ఇంట్లో ఈడీ సోదాలు.
నిరసనల హోరు, నినాదాల జోరు, రసాభాసగా కౌన్సిల్ సమావేశం. అక్షరయోధుడు రామోజీరావుకు నివాళి. స్మరించుకున్న సంస్థ ఉద్యోగులు. ఆరోగ్య యోగానందం. ఇదైతే ఆరోగ్య యోగానందం అంటే ఈరోజైతే యోగా డే. అందరికైతే హ్యాపీ యోగా డే. ఈరోజైతే చాలా చాలా మంది వరకు అయితే యోగా అయితే చేస్తారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి. అయితే మొత్తము పారిశుద్ధ్యం అయితే చేస్తున్నారు, అలా అయితే చేయొద్దు. ఎస్జిటిల బదిలీలపై కసరత్తు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో అభియోగ పత్రాన్ని తిప్పి పంపిన కోర్టు. అన్నారంలో నీటి పరిశోధక బృందం పరిశీలన. తెలంగాణ రాష్ట్రాలతో చర్చించి నవాలి జలాశయం నిర్మిస్తాం. నిలిపి ఉంచిన రైలు బోగీల్లో మంటలు. మృత్యుభయంతో 3 గంటలు. మలేసియా ఎయిర్లైన్స్ విమానంలో సాంకేతిక లోపం. గాల్లోకి లేచిన 15 నిమిషాలకు గుర్తించిన పైలట్. వెనక్కి వచ్చిన అత్యవసర ల్యాండింగ్కు అనుమతివ్వనని ఏటీసీ. గాల్లోనే 3 గంటల పాటు చక్కర్లు. ఇదైతే మలేషియా ఒక ఏరోప్లేన్కి అయితే ఏదో ఏదో ప్రాబ్లం అయితే వచ్చింది. అందుకే 3 అవర్స్ అయితే గాల్లోనే అయితే తిరిగిందంట.
ఆహార శుద్ధి, ఉద్యోగాల వృద్ధి, ఉమ్మడి జిల్లాల్లో ఎన్నో సానుకూలతలు. ఏదైతే వ్యవసాయం గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే. ఎందుకంటే ఈరోజైతే వ్యవసాయ పూర్ణిమ.
అడిగేవారు లేక ఐటీడీఏలో అక్రమాలు. ఆర్వో ప్లాంట్ల మరమ్మతుల పేరుతో నిధుల స్వాహా. నేడు 10,000 మందితో యోగా వేడుకలు. కాళేశ్వరం ఠాణాలో డిఎస్పీ విచారణ. కొత్త చట్టాలపై పట్టు సాధించండి. పేరిని ఉచిత
మూతపడుతున్నాయి.
నృత్య శిబిరం ప్రారంభం. రాకపోకలు మొదలు తీరిన బాధలు. నల్ల బ్యాడ్జీలతో జూనియర్ వైద్యుల నిరసన.
ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్కి అయితే వచ్చాను. బడి చదువులు బాగుపడేదెలా? సర్కారు బడి ఒకప్పుడు ఊరంతటికి కేంద్ర నడిమండలం.
నాడి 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 మండలం.
నాడి మండలం. ఆ ఊరు భవిష్యత్తును నిర్ణయించే భాగ్య విధాతలుగా ఉపాధ్యాయులు, కొత్త తరానికి సారథులుగా విద్యార్థులు ఉండేవారు. అలాంటి బడులు ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ నడుస్తున్నాయి. మరికొన్ని మూతపడుతున్నాయి. సర్కారు బడిబాట పట్టేవారి సంఖ్య తగ్గుతోంది. ఈ దురవ్యవస్థను సరిదిద్దలేమా?
దుర్వ్యవస్థ, దుర్వ్యవస్థ.
దుర్వ్యవస్థను సరిదిద్దలేమా? ఇదేంటిదంటే సర్కారు బడి అంటే
గవర్నమెంట్ స్కూల్స్, సర్కార్లు అంటే గవర్నమెంట్.
ఇదైతే ఒకప్పుడు అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు సిబిఎస్ఈ స్కూల్స్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా ఉండేవి కదా ఒకప్పుడైతే. అప్పట్లో అయితే మొత్తం గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఉండేవి. అక్కడ నుంచి అయితే మొత్తం మొత్తం అందరైతే నేర్చుకొని ఇంత పెద్ద ఎత్తుకైతే వచ్చారు. ఇప్పుడైతే మొత్తం అలాంటి స్కూల్స్ గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు. అప్పుడు కూడా గవర్నమెంట్ టీచర్స్ అయితే ఉన్నారు. మొత్తం ఆ స్కూల్లోకి వెళ్ళి చెప్పేవారు. ఇప్పుడైతే మొత్తం సిబిఎస్ఈ స్కూల్స్ వచ్చాయి కాబట్టి,
Private schools, private schools.
Private schools వచ్చాయి కాబట్టి వాటిని అయితే మనం ఎక్కువ పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఇప్పుడు అది కూడా ఆ గవర్నమెంట్ స్కూల్స్ కూడా అయితే డెవలప్ అయితే కావడం లేదు. దాంట్లో ఎలాంటి డెవలప్మెంట్ అయితే కనిపించడం లేదు. ఇంకా కొన్ని స్కూల్స్ అయితే ఓపెన్ చేయలేరు, అవైతే క్లోజ్ అయితే అయిపోయాయి. ఇలాంటివి అయితే చాలా స్కూల్స్ అయితే మూతపడిపోయాయి. ఇంకా అలాంటివి ఉన్నా కూడా తక్కువ మంది అయితే వెళ్తున్నారు. ఇంకా గవర్నమెంట్ టీచర్స్ కూడా ఉన్నారు, కానీ అక్కడ పిల్లలు అయితే ఉండడం లేదు.
ఇప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్, అప్పట్లో అయితే గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటే వాళ్ళేదో టాపర్స్ లాగా అయితే ఉన్నారని అయితే ఒక ఫీలింగ్ లా అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి అయితే చదువుకోరాక ఇక్కడ తెలుగులో చెప్తారు కాబట్టి అర్థం చేసుకోవడానికని అయితే చెప్తారు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ వచ్చినప్పటి నుంచి అయితే మొత్తం ఇంగ్లీష్ అయితే చాలా డెవలప్ అయితే అయ్యాయి. అలాగే ఇప్పుడు దాంట్లో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇంగ్లీష్ పీరియడ్లో ఏమో ఇంగ్లీష్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇలా అయితే చాలా డిఫరెన్షియేషన్ అయితే అవుతూ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ చదువుతున్న పిల్లలకి, అలాగే ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి, అలాగే వీళ్ళిద్దరికైతే సరిగ్గా అంటే ఎవరికంటే ఎవరికి అసలుకే ఇష్టం అనేది ఉండదు.
తనిఖీలు కరువు అంటే ఇదైతే ఉపాధ్యాయుల గురించి అయితే ఇచ్చారు. తనిఖీల కరువు అంటే వ్యాపార ధోరణి. వ్యాపార ధోరణి అంటే ఇప్పుడు అందులో ఒక సబ్జెక్ట్ వస్తుంది, వేరే సబ్జెక్ట్స్ రావడం లేదు.
ఇప్పుడు ఏ
ఒకవేళ తెలుగు సబ్జెక్ట్ సైన్స్ అట్లా వస్తున్నాయి కానీ ఇంగ్లీష్ వస్తలేవు. అలా అయితే కొంచెం కొంచెం అయితే వస్తున్నాయి అంట. పరీక్షల పరమార్థం ఇదేనా? పరీక్షల పరమార్థం అంటే ఇప్పుడు ఎగ్జామ్స్లో ఇంగ్లీష్ తెలుగు వస్తే ఇంగ్లీష్ రాదు కాబట్టి వాళ్ళకి కొంచెం కొంచెం వస్తుంది కాబట్టి ఏం చేయలేరు. అందుకోసమే వాళ్ళకి మార్కులు తక్కువ వస్తే ఇలా అయితే చెప్తున్నారు. రైతు మిత్రులు కనుమరుగు. ఒకప్పుడు వర్షాకాలం ప్రారంభం సమయంలో ఎటు చూసినా కనిపిస్తుండే ఆరుద్ర పురుగుల దర్శనం ఇప్పుడు గగనమైపోయింది.
ఒకప్పుడు ఎటు చూసినా కనిపిస్తుంది అరుద్ర పురుగుల దర్శనం ఇప్పుడు గగనమైపోయింది.
స్పాంజి వంటి సున్నితమై
సూది మెత్తని
దేహంతో నేలపై కదలాడే ఎర్రని ఆరుద్ర పురుగుల పరిచయం నేటి తరానికి బహు
దేహంతో కదలాడే ఎర్రని అరుద్ర పురుగుల పరిచయం నేటి తరానికి బహు బహు అరుదు. పిల్లలు
పిల్లలు వీటిని శరీరంపై
పాకించుకుంటూ
పాకించుకుంటూ సీసాలలో వేసి ఆడుకునేవారు. తొలిసారిగా ఆరుద్ర కర్తెల్లో కనిపించడం వల్ల వీటికి ఆ పేరు వచ్చిందంటారు.
వీటికి
వీటికి రైతు మిత్రులుగా పేరుంది. ఇదైతే
వర్షాకాలం రాగానైతే ఇప్పుడు చాలా మంది అంటే ఇప్పుడు పురుగులు అయితే బయటికి అయితే వస్తాయి. అప్పటి వరకు భూమి లోపలైతే దాచుకొని ఉంటాయి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో చాలా ఎండ కొట్టడం వల్ల ల్యాండ్ మీద అవి తిరిగితే చనిపోతాయి. ఎందుకంటే చాలా హీట్ అనేది రేస్ అవుతుంది. ఇప్పుడు మనమే
అందుకే అవైతే గ్రౌండ్లో ఉంటాయి. ఎందుకంటే గ్రౌండ్ వాటర్స్ పైకి అయితే వస్తాయి కాబట్టి అది కొంచెం కూల్గా అయితే ఉంటుంది గ్రౌండ్. ఇప్పుడు వర్షాకాలం రాగానే అయితే అవి అయితే బయటకైతే వస్తాయి. ఎందుకంటే వర్షాకాలం ల్యాండ్ మీద వచ్చి మొత్తం గ్రౌండ్ వాటర్లో దెబ్బతీస్తుంది, మొత్తం హీట్ మొత్తం దాంట్లోకి అయితే వెళ్తుంది. అందుకే అవి అయితే ల్యాండ్ మీదకి అయితే వస్తాయి వర్షాకాలంలో. ఇప్పుడు అవి అయితే
ఇప్పుడైతే ఇప్పుడు ఆ పురుగులు అయితే వస్తాయి కదా బయటికి, కానీ ఇప్పట్లో అయితే ఆ పురుగులు అనేటివి చచ్చిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ప్లాస్టిక్ బయట పడేస్తే డీకంపోజ్ అవే చేసుకుంటాయి. అంటే తినడానికి వాటికి తెలియదు కదా ప్లాస్టిక్ అని, అవి తింటా అంటే అవి చనిపోతాయి. ఎందుకంటే దాంట్లో అన్ని కెమికల్స్ అయితే కలుపుతారు. ఇలా అయితే ప్లాస్టిక్ని పడేసిన ఇంకా కొన్ని వస్తువులను పడేసిన
ఇంకా మనం చెత్తని కాలపెడతాం కాబట్టి అది కూడా ల్యాండ్కి అయితే ఎఫెక్ట్ పడి అయితే న్యూట్రియంట్స్ వెళ్ళిపోయి అవి కూడా చచ్చిపోతాయి. ఇప్పుడు ఇలాగైతే అప్పట్లో అవైతే చాలా చిన్నగా అయితే సాఫ్ట్గా అయితే ఉండేవంట. వాటితో అయితే చాలామంది అయితే ఆడుకునేవారు. ఇంకా అవైతే ప్లాంట్స్ కూడా రైతు మిత్రులు అంటే ప్లాంట్స్కి మంచిగా చేస్తుంది.
అంటే అవైతే న్యూట్రియంట్స్ని తీసుకొని మళ్ళీ అవి చనిపోతే మళ్ళీ దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ మళ్ళీ ప్లాంట్స్కి అయితే వెళ్తాయి.
ఎందుకంటే
అందుకే రైతు మిత్రుడు అని అయితే దానికైతే ఒక పేరు అయితే వచ్చింది.
ఇప్పట్లో అయితే అవన్నీ అయితే అంతరించిపోయాయి. అందుకే అలాంటి ఏమి వస్తలేవు.
అప్పట్లో అయితే చిన్నపిల్లలందరూ మొత్తం ఆ పురుగులని చేతి మీద ఎక్కించుకొని ఆడుకోవడము, పాకుతుంటే చూసి ఆనందించడము, అలాగే ఒక గ్లాస్లో అయితే వేసి వాటితో ఆడుకోవడం ఇలా అయితే చేసేవారు.
హెడ్డింగ్స్ చదవండి, టైం చదవండి, హెడ్డింగ్స్.
ఇప్పుడైతే బిజినెస్ పేజ్కి వచ్చాను. F&O ట్రెండ్కు అధిక పన్ను, చిన్న మదుపర్ల ప్రాతినిధ్యం తగ్గించడమే లక్ష్యం. HFT లావాదేవీలపై STT పెంచాలి. ఇదైతే F&O company వాళ్ళైతే ఇప్పుడు ట్రెండింగ్ కోసం, అంటే ఇప్పుడు ప్రజలైతే ఆ F&Oనైతే ట్రెండింగ్ కోసము అధిక పన్నునైతే చెల్లించాలంటే ఇప్పుడు అదైతే ట్రెండింగ్ లాగైతే ఉంది ఇప్పట్లో. కానీ దానికైతే మనం వాడాలంటే పన్ను అయితే కట్టాలి. ఓలా ఎలక్ట్రిక్ ఐపీఓకు సెబీ అనుమతి. స్విస్ బ్యాంకులో భారతీయుల డిపాజిట్లు 9,771 కోట్లే. నార్వే కంపెనీ ఐనోబాట్లో అమరరాజా అదనపు పెట్టుబడి. ఇప్పుడే సిరి అనే పేజ్ మీద వచ్చాను. అత్యవసరంలో ఆదుకునేలా ఆదాయపు పన్ను ఫారం 60 116 సరిచూసుకున్నారా?
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్కి అయితే వచ్చాను. ఛాంపియన్ ఆఫ్ఘన్ ఆటకట్టు. సూపర్ 8లో భారత్ శుభారంభం. తొలి మ్యాచ్లో 47 పరుగుల విజయం. మెరిసిన సూర్య, విజృంభించిన బుమ్రా. ఉప్పల్లో బంగ్లాతో T20 స్వదేశంలో భారత్ జట్టు షెడ్యూల్ విడుదల. ఇంగ్లాండ్ పంజా. విండీస్పై ఘన విజయం. చెలరేగిన స్టాల్ బెయిర్స్టో. అన్ని డ్రాలే. అయితే ఫుట్బాల్ ఛాంపియన్లో అయితే.
ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అమరావతి ఆగదు.
సూపర్ కాదు, సూపర్.
ఏపీ రాజధాని పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు.
సూపర్.
వేలం లేకుండానే సింగరేణికి బొగ్గు గనులివ్వాలి. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా వచ్చాయి.
ఇప్పుడైతే వసుంధర పేజ్కి అయితే వచ్చాను. కృత్రిమ కాళ్ళతోనే యోగా పాఠాలు అంటే ఒక ఆమె అయితే
లేదు, రెండు.
కృత్రిమ అంటే ఏఐ, కృత్రిమ అంటే ప్లాస్టిక్ కాళ్ళతో అయితే యోగా అయితే చేసిందంట. ఇప్పుడు ఆమె అయితే యోగా క్లాసెస్ అయితే చెప్తుంది. చిన్నవి చాలు, ఇవైతే చిన్నవి అంటున్నారు పెన్సిల్స్. ఇప్పుడైతే సినిమా పేజ్కి అయితే వచ్చాను. ఆగస్టులో ఆరంభించేనా.
పనులు చకచకా. 175 రోజుల తర్వాత. అందుకే భవిష్యత్తుపై ఆలోచన లేదు. ఇవైతే సినిమా పేజీలో వచ్చిన వార్తలు.
ఇప్పుడైతే the Hindu news paper అయితే చదవబోతున్నాను. TN holds it ready, toll rises to 38, many city critical. Delhi court grants bail to Kejriwal in excise policy case. Patna High Court strikes down 65% quota in Bihar. TG asks center to allot coal mining blocks to SCCL. TG means Telangana.
TN means TN TN Tamil Nadu.
TN means Tamil Nadu. Pantry car catches fire at idling track. Deworming tablets administered to 89.52 lakh children in Telangana. Grace marks are not a fundamental right, HC tells
Tells కాదు, tells.
Medicos. Army man's window soldiers on gets family pension. Malaysian Airlines flight makes emergency landing at RGIA.
ఒకటో తరగతిలో చేరింది 60,673 మందే.
ఎట్ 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 ఎట్
మహిళా శక్తి క్యాంటీన్లు బ్రాండ్గా మారాలి.
గెట్స్ గెట్స్ ఊ అని అనదు.
రానున్న రెండేళ్లలో 151 మహిళా శక్తి క్యాంటీన్లు రాష్ట్ర సర్కారు నిర్ణయం.
గెట్స్.
పారదర్శకంగా ఎరువుల సరఫరా, అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు. ఆరోగ్యవంతమైన సమాజమే లక్ష్యం. తెలంగాణ గడ్డపై భాజపా పాగా ఖాయం.
ఒక పేపర్ అమ్మకారు ఇంగ్లీష్ ఒక paper.
Alpha Hotel staff abstract food safety officials.
ఒక పేపర్ తీసుకొని అది ఏమైంది?
తీసుకో.
TG urges centre to allot mining blocks in coal belt area to SCCL. SCCL needs new blocks to sustain in future.
జ్ఞాననేత్రం ఒకటి.
Bhatti.
చెప్పు.
ఇప్పుడైతే జ్ఞాననేత్రం బాక్స్కి అయితే వచ్చాను.
జ్ఞాననేత్ర.
జ్ఞాననేత్రం.
జ్ఞాన.
జ్ఞాననేత్రం వెన్నునొప్పికి నడకే పరమౌషధం. వాయు కాలుష్యం క్యాన్సర్ రోగాలకు ప్రాణాంతకం.
ఏంటిది? వెన్నునొప్పి.
నొప్పికి నడికి.
మళ్ళీ చెప్పుకోరా, అది చెప్పని.
ఏ అయితే ఇప్పుడు మన కొందరికి అయితే నడుము నొప్పి అయితే వేస్తుంది.
ఏంటి చెప్పదు చదువు మళ్ళీ. వెన్నునొప్పికి.
వెన్నునొప్పికి నడకే పరమౌషధం. ఇది అయితే వెన్నునొప్పి అంటే బ్యాక్ బోన్కి అయితే
Back pain, back pain.
Back pain అన్నమాట. ఇప్పుడు బ్యాక్ పెయిన్ అయితే
అంటే ఇప్పుడు నడుము నొప్పి లేస్తే వాకింగ్ చేస్తే అదైతే తగ్గుతుందని సైంటిస్టులు అయితే చెప్తున్నారు. ఇంకా ఇంకోటి అయితే వాయు కాలుష్యం. వాయు కాలుష్యం వల్ల క్యాన్సర్లు రావడం అయితే చాలా అయితే చూస్తున్నారు కదా. అదైతే ఇలా ఇదైతే చాలా డేంజర్ అంట చెప్తున్నారు.
ఇది ఒకటి చెప్పు.
Sabarimala ropeway forest dept be gets alternate land.
Gets gets.
Gets alternative land. Darshan not cooperating with probe.
Not కాదు, not.
Not Darshan not cooperating with probe.
Karnataka police.
Karnataka police.
Last polls
Last
has ridiculous backed UDF. Isla has choose BJP. CPI.
Suryakumar stars has men in blue post a challenging 181 against Afghanistan.
Challenging, challenging.
The US Saudi agreement from first bump to impress. This political relationship is just one way traffic.
Just.
Salt and Bairstow pummel West Indies.
West Indies
In yesterday match, West Indies and won.
England. England England గెలిచింది.
England was won. West Indies has lost the match.
Should not EVs and hybrid be treated equally for government? EV means electric vehicles.
Thriller. Goud.
Gough's hero is in vain as South Africa prevails. England SA England South Africa could be an edge of the seat thriller.
Poll work on Jammu and Kashmir to shape its future as a state soon, says PM. After train crash, Eastern Railway prohibits issuance of TA 912 for loco pilots.
Total last world now world news.
Now that is the world news.
That is.
Rutte sells NATO top job after lone rival drops out.
What is the NATO? What is the full form NATO?
NATO means
North Atlantic Treaty,
North Atlantic Treaty Organization.
which is Ukraine దాంట్లో కలుపుతారు కదా, రష్యా యుద్ధం చేసి.
Now Russia and Ukraine wars begins to be. Ukraine says we will also join in NATO, but Russia says if they will join in NATO, they will attack on Russia.
join.
That's why we will not allow to join Ukraine into NATO. That's why the war begins. Russia hits Ukraine's power grid yet again. Jaishankar reviews energy projects in Sri Lanka visit.
ఎక్కడ అంటే మన చెప్తున్న Jaishankar.
Day before yesterday, Jaishankar.
Jaishankar has went to Sri Lanka. There a meeting is there in Sri Lanka. So Jaishankar has went to the Sri Lanka.
That's why I will build your projects, says Jaishankar.
Who is the Jaishankar?
Jaishankar external
Jaishankar is the external Minister,
External Minister.
Affairs
External Affairs Minister
of India.
India.
Banner armed groups accuse military of breaking ceasefire.
CFI.
Ceasefire. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే. అలాగే హిందూ న్యూస్ పేపర్. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.